Hi friends, welcome back to our channel ushaskechhalfamily. So ఈ వీడియోలో అయితే ఫ్రెండ్స్ మా తొట్టి గ్యాంగ్ అంతా కలిసి మా జీడి తోటలో చిన్న పిక్నిక్ పెట్టుకున్నాము. సో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఫుల్ ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్.
గుర్రపాయ నమః.
అలాగే ఏమేమి వంటలు చేసుకొని ఆ వంటలు చేస్తున్నప్పుడు ఎలా ఎంజాయ్ చేసాం, ప్రతిదీ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మీరందరూ ఇంకా కొన్ని రీల్స్ చేస్తూ రిహార్సల్స్ చేసాము, చాలా ఎంజాయ్ చేస్తారు. మరి చూసేద్దామా ఎలా ఎంజాయ్ చేసామనేది, రండి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. And thank you for watching.
So friends,
ఇప్పుడైతే గ్యాంగ్ దిగామన్నమాట, ఇప్పుడే వస్తున్నాము. అండ్ మీకు తెలిసిందే కదా మన లేడీస్ ఇంకెక్కడైనా లేటే. సో మేము వచ్చేలోపే మా అన్నయ్య, ఇదిగో మా మేనల్లుడు హాయ్ చెప్తున్నాడు.
హాయ్.
మా అన్నయ్య, మా తమ్ముడు వీళ్ళందరూ మొత్తం అరేంజ్ చేస్తారనమాట. లొకేషన్ అంతా క్లీనింగ్ చేసేసి చూస్తున్నారా, మా అన్నయ్యలు మా తమ్ముడు ఫుల్ మొత్తం ప్రిపేర్ చేస్తారనమాట. కటింగ్ ప్రాసెస్ అంతా, చికెన్ అంతా వాష్ చేసేసి ఇంకా మనం వచ్చాక ఇంకా మొదలు పెట్టాలి కదా వంటలు. ఇక్కడైతే మా తమ్ముడు పొయ్యిలు వెలిగిస్తున్నాడు, ఇంకా మంటలు పెడుతున్నారనమాట వీళ్ళు. సో కొంచెం అతి కష్టంగా పెట్టారు, ఒక రెండు పొయ్యిలు అయితే పెట్టారు. ఇంకా స్టార్ట్ చేసామమ్మా ఇంకా వంటలు. ఇక్కడైతే పన్నీర్ కర్రీ, యాక్చువల్గా ఆ రోజు కనుమ నెక్స్ట్ డే థర్స్డే అనమాట. సో నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అని చెప్పి పన్నీర్ కర్రీ చేస్తున్నాము. సో పన్నీర్ పీసెస్కి కొంచెం మ్యారినేషన్ చేసి ఫ్రై చేస్తున్నాం అన్నమాట. తినైతే మా వదిన ఫ్రెండ్స్, మా సాయిరామ్ అన్నయ్య వాళ్ళ వైఫ్, మా చిన్న వదిన. ఇదిగో ఇంకా ఈ బావ అయితే ఫ్రెండ్స్ మా ఇంకో చెల్లి వాళ్ళ హస్బెండ్ వీడియో కోసం పోజులు ఇస్తున్నారనమాట. అండ్ అలాగే పుల్లలు పెడుతున్నారని చెప్పి సెటైర్లు వేసుకుంటున్నారు.
అది తెలిసిపోద్దిరా వీడియో కోసం మనకి క్లియర్ తెలిసిపోద్ది.
ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడున్న ఈ బ్యూటీస్ అయితే మా వదిన, మా చెల్లి, ఇదిగో మా అన్నయ్య.
రారా, అలా హాయ్ చెప్పు.
ఇంకా వీళ్ళంతా అయితే మా తొట్టి గ్యాంగ్ అనమాట.
రా.
ఇంకా రండి చూడండి.
Love you guys.
అదే వదినా హాయ్.
ఇదే వీడియో సంచలనం అయిపోవాలా.
బావ ఏం చేస్తున్నావు? తినేస్తున్నావా?
ఇంకా అయితే ఫుల్ అనమాట, ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నాము.
మీటింగ్ మీటింగ్.
ఇంకా ఇది లేదు అది లేదు, ఇది చెయ్యాలి అది చెయ్యాలి, ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నామన్నమాట. క్లీనింగ్ ఒక పక్క, వంట ఒక పక్క, పిల్లలు ఆడుకోవడం ఒక పక్క.
ఏ మోటు పత్తు.
ఇదిగో వీళ్ళిద్దరు బ్రదర్స్ రియాన్, రుత్విక్ ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడైతే నేను చికెన్కి తాలింపు పెడుతున్నాను అనమాట, చికెన్ కర్రీ కోసం. ఇంకైతే అందరం మాట్లాడుకుంటూ చికెన్ మీద అయితే ప్రయోగాలు చేస్తున్నాం అనమాట.
చికెన్ కర్రీకి యాడ్ సరిపోతుంది మూడు.
ఫైనల్గా చికెన్ కర్రీ అయితే స్టార్ట్ అయింది. ఇదిగో ఇంకా డిస్కషన్స్ అన్నమాట, ఎలా ఎవరు ఏ వ్యూలో ఉండాలి, ఎలా ఉండాలి, ఏంటి, ఇలా కాదు అలా అలా. అండ్ ఫైనల్గా అయితే ఇక్కడ చికెన్ కర్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. చికెన్ ఒక పక్క ఉడుకుతుంది, ఇంకా రెండో పొయ్యి మీద అయితే బగారా రైస్కి స్టార్ట్ చేసాము. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాం, బట్ సింపుల్గా బగారా రైస్ చేద్దామని చెప్పి బగారా రైస్ అయితే స్టార్ట్ చేసాము.
మళ్ళీ నువ్వు తర్వాత చేస్తాను చేస్తాను అందరికి చేస్తాను. తీసానా? అది ఇంకో గంట తర్వాత వచ్చి అటు చేసేద్దట. తీస్తాను తీస్తాను. ఏ
అంతా చూసుకున్నాయి చాలా ఎక్కువైపోద్దేమో.
బాగా ఎక్కువ కలుపుక ఇరిగిపోద్ది. బత్తు అవుతుంది అవుతుంది బాబు. ప్యాకెట్ రాయలు వీడియో చేస్తున్నాం వీడియో.
ఆ వీడియో చూపి, ఈ ఫేస్ చూపి,
ఆసు
ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ మళ్ళీ ఒక సమావేశం వేసుకొని అందరం
ఈ ఫేస్ చూపి.
చేస్తాను చేస్తాను.
పన్నీర్ కర్రీ మీద ప్రయోగాలు చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాము. ఇంకా అలా ఒక పక్క చికెన్, ఒక పక్క బగారా రైస్, ఇంకో పొయ్యి ఇంకా అది సరిపోదని చెప్పి ఇంకా మళ్ళీ మూడో పొయ్యి స్టార్ట్ చేసామన్నమాట పన్నీర్ కర్రీ కోసం. సో పన్నీర్ కర్రీ కూడా స్టార్ట్ అయిపోతుంది. సింపుల్గా జస్ట్ ఫుల్ ఎంజాయ్ చేయడానికి అని చెప్పి. సో అలా మేము మా పనిలో ఉంటే మేము వంట దగ్గర, మా వాళ్ళు ఇంకా ఆడుకోవడం ఇలా చేస్తే, మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు.
బుజ్జు కొడుకు అండి వీడు. ఏంది ఉషా కొడుకు వీడు, మంజు కొడుకు, సాయిరాం కొడుకు, అందరూ మొబైల్లే. ఇది పిల్లల పరిస్థితి.
ఇంక ఇక్కడి నుండి అయితే ఫ్రెండ్స్ ఇంకా ఫుల్ కామెడీ అనమాట. మా వాళ్ళు సీరియస్గా ఒక పక్కన వంట చేస్తుంటే మేము ఇంకా మా వదినలు అయితే ఫుల్ కామెడీ అనమాట. పొగొచ్చేస్తుందమ్మా, కళ్ళు మండిపోతున్నాయని చెప్పి స్పెట్స్ పెట్టుకొని చూస్తున్నారా వీడియో పోజులు.
మంజు వీడియో చేస్తాను, మంజు ఏదో నటించే.
ఇదిగో ఈ green dress black and green మా మంజు సిస్టర్ అనమాట. Full comedy.
ఇంకెలా చూడండి వీళ్ళు స్పెట్స్ ఫో ఈ వీడియో ఫోజ్ అనమాట, మసాలా వేయడం. ఇంకా సీరియస్గా ఒక పక్క అయితే చేస్తున్నాము. ఇంకా ఇక్కడ నుండి ఒక అద్భుత ఘట్టాలన్నమాట, ఫుల్ కామెడీ. ఈ మా చిట్టి తల్లి అమ్ములు అనమాట, మా అన్నయ్య వాళ్ళ పాప.
హాయ్ చెప్పు, హాయ్.
ఇంకా వెనక నా ఇంకో చిట్టి తల్లి వర్షిని, మా చెల్లి మంజు చెప్పాను కదా వాళ్ళ పాప.
హాయ్ చెప్పు. హాయ్.
ఇదిగో వీడైతే మా comedian brother, kind heart, sweet heart, sweet brother అనమాట.
అనిరుద్
ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట చేయడమేమో కానీ టేస్ట్ చేయడమే ఎక్కువైపోయింది.
పులిహార వామ్మో చూడకుండే
ఇంకా ఒకలం కాదనమాట, అందరం కూడా టేస్ట్ చేసి ఇంకా ఒక్కొక్కటి చెప్పుకోవడం, ఇంకా అలా వంట చేయడం. మెయిన్ మా మంజు సిస్టర్ కామెడీ అయితే ఫుల్ నవ్వుకుంటారు సిస్ ఫ్రెండ్స్, నేను చెప్తున్నాగా చూడండి.
ఎలా ఉంది? తీయండి తీయండి. ఇప్పుడు ఉప్పు చూడండి.
అంటే ఫొటోస్కి వీడియోస్కి ఫోజ్ ఇవ్వడంలోన తను ఎలా ఎంటర్టైన్ చేస్తారు, చాలా చాలా కామెడీ అనమాట. ఇదిగో ఇలానే చాలా కామెడీ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
చాలా డౌట్
ఇంకా ఫోజులంతా.
ఏదో కలద్దలు ఎలా తీసి రాదు కళ్ళగాడు. రైటా? అదే ఆగు, వస్తాను వస్తాను. కూర్చోవద్దునా? చేస్తాను చేస్తాను. అబ్బా ఏంటి పవర్.
చికెన్ అన్ని బాగా తీ వీడియో.
అండ్ ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ లంచ్ అయితే స్టార్ట్ చేసేసాము. సింపుల్గా అనమాట, అంటే ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకూడదు, ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశంతో ఎక్కువ వంటలేం పెట్టుకోలేదు.
ఏది చూడండి ఒకసారి.
జస్ట్ సింపుల్గా bagara rice, chicken curry, non veg తినని వాళ్ళకి పన్నీర్ మటర్ పన్నీర్ మటర్ మసాలా కర్రీ చేసాము.
food ఎలాగ ఉంది? సరే
అండ్ పెరుగు చట్నీ రొటీన్గా. అండ్ ఫ్రెండ్స్ తమ్నైల్లో చూసుంటారు, బొంగులో చికెన్ బొంగులో చికెన్ అండ్ నాన్ వెజ్ తినని వాళ్ళకి పన్నీర్ తిక్కా అనమాట చేసాము.
నా ఒక్కడికే తీయకు, వాళ్ళందరూ తీరా.
అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం, లెందీ అయిపోతుంది సో అందుకని చెప్పి.
కోడి బావా కారమణియా ఢిల్లీ బ్రో
సో అవి కూడా చాలా ఎంటర్టైన్మెంట్, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము.
ఇదిగో
అది కూడా చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
నువ్వేరా Bro bro small review.
కూర్చోండి అక్క, కూర్చోండి, మాకు టైం లేదు.
అండ్ ఫైనల్గా అయితే ఇక్కడ మా లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అంటే ప్లేస్ అయితే చాలా ఉంది, బట్ కట్ అదేంటి కింద కూర్చోవడానికి ఆ మ్యాట్స్ అనేది పెద్ద అంటే ఒకటే తీసుకొచ్చాము, ఇంకా సరిపోదని చెప్పి ఫస్ట్ వాళ్ళు తిన్నాక మేము తిన్నాము.
ఇప్పి గారికి, ఇప్పి గారికి, ఇప్పి గారికి, ఇప్పి గారే తినే తినకపోయి లైట్గా యాక్టింగ్ చేసి.
ఇంకా అలా లంచ్ అయిపోయిన తర్వాత అయితే ఫుల్ ఇంకా కామెడీ గేమ్స్.
కోయ్ కోయ్ కోని కోయ్ కోయ్ కోయ్.
ఇదిగో ఇక్కడ మా వాళ్ళు అయితే ఇంక ఇది ఆపరు, ఇంకా ఈ కార్డ్స్ ఆడారు. ఇంకా తర్వాత అయితే ఇదిగో ఇప్పుడైతే జల్దీ ఫైవ్ ఇక్కడ ఉంటుంది. తర్వాత రిహార్సల్స్ ఫుల్ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసాము చూడండి. సో ఫ్రెండ్స్, ఇలా అయితే మా పిక్నిక్ కంప్లీట్ అయింది.
ఏదేదే
మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
గుర్రపాయ నమః.
Bye, thank you for watching.
యాభై రెండు ఏంట్రా అయిపోతాడు.
యాభై రెండు ఉండండి. కోటి కోటి చూడరా, యాభై రెండు అయిందా?
నువ్వు లే తీసుకో.
ఏ ఆపు, మంచి నా టికెట్ మీద రాయి.